స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ పరిధిలో యువకుడు మిస్సింగ్ కేసు కాస్త సంచలనంగా మారింది. గత నెల 5వ తేదీన శరణ్ కుమార్ అనే యువకుడు వాకింగ్ చేస్తుండగా కనిపించకుండా పోయాడని తల్లిదండ్రులు స్టీల్ ప్లాంట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2 రోజుల తర్వాత అగనంపూడి శివారులో తుప్పలలో విగత జీవిగా పడి ఉండటంతో బాధితుడు శరణ్ కుమార్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు అగనంపూడికి చెందిన సర్వసిద్ధి వంశీని అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని గత 10 రోజులుగా విచారణ జరుపుతున్నారు. నిన్న రాత్రి steel plant police station CI Keshavarao technical clues ఆధారంగా అలాగే బాధితుడు కూడా సర్వసిద్ధి వంశీ చేశాడు అంటూ తెలపడంతో పోలీసులు వంశీపై 326 కేసు నమోదు చేశారు. అయితే తన భర్తపై పోలీసులు అన్యాయంగా కేసు పెట్టారని వంశీ భార్య వాసవి తల్లిదండ్రులు స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. పోలీసులు పూర్తిగా విచారణ జరిపి మాకు న్యాయం చేయాలి అని, నా భర్తకి ఎటువంటి పాపం తెలియదు అని వంశీ భార్య వాపోతుంది.
నా పేరు వాసవి అండి. వంశీ వాళ్ళ వైఫ్ని. ఇలా గత కొన్నేళ్ళుగా ప్లాంట్ స్టేషన్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మా ఆయన్ని. ఏ తప్పు లేకుండా ఎంత ఇదిగా అన్యాయంగా ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. కొట్టినవాడు బుర్రకి దెబ్బ తగిలింది అంటున్నారు. తనది ఏ విధంగా చెప్తున్నాడో తెలీదు. తనది ఒక్కటి కూడా నిరూపించట్లేదు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. కొట్టినవాడే విఘ్నేష్ అనేసి చెప్పేసి పోలీసులు రిమాండ్ కట్టాలని చూస్తున్నారు. నైట్ మే 5 కొట్టారని చెప్తున్నారు.
ఏంటి కొట్టారు? ఎప్పుడు కొట్టారు? ఎవరు కొట్టారు? ఎవరిని కొట్టారు?
చరణ్ అనే అబ్బాయిని కొట్టారని అంటున్నారు. కానీ పేరు కూడా మాకు అంతగా తెలియదు. అబ్బాయి పేరు కూడా ఎవరో కూడా తెలియదు. తను మే 5 కొట్టానని చెప్తున్నారు. 28వ తారీఖు నుంచి తన్ని ఎంక్వైరీకి పిలిచి ఇబ్బందిగా పెడుతున్నారు. అప్పటి నుంచి డైలీ ఎంక్వైరీ చేస్తున్నారు కదని మేము ఏం అనలేదు. మేము చూస్తారు కదా, ఎంక్వైరీ చేస్తున్నారు, ఏది ప్రూఫ్ లేకుండా ఎలాగ ఇచ్చేస్తారనేసి మేము కూడా మాట్లాడుకుని ఉన్నాము. ఇప్పుడు ప్రూఫ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. 5వ తారీఖు మే 5ని మేము అన్ని ఎంక్వైరీ చేసి తీసి సీసీ ఫుటేజెస్ మొత్తం అన్ని ఎంక్వైరీ చేసి తీస్తే అంతా మేము ఇంటి దగ్గర కిరాణా షాప్ రన్ చేసుకుంటూ షాప్ దగ్గర ఉన్నాం. ఏ తప్పు లేకుండా అన్యాయంగా కేసులు ఇరికించాలని చూస్తున్నారు. ఆ రోజు మొత్తం బయట కిరాణా షాప్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని సీడిఎం దగ్గర అన్నీ వెళ్ళి అన్నీ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏ విధంగా తిన్ని కేసులో ఇరికించాలని చూస్తున్నారో మాకు న్యాయం కావాలండి. న్యాయం జరగాలి. అసలు ఏది ఏ విధంగా కొట్టినవాడు చెప్పింది విఘ్నేష్ అని చెప్తున్నారు. అది కాకుండా ఇంకేమున్నాయి, సీసీ ఫుటేజ్ కావాలి మాకు. ఏ విధంగా తప్పు చేశారని అన్యాయంగా కేసులో పెట్టాలని చూస్తున్నారు. మాకు మాత్రం న్యాయం జరగాలి.
మీ ఆయనకి దెబ్బ తగిలిన సంబంధం ఉందండి ఏమన్నా?
తన ఏ సంబంధం లేదండి. తను ఇప్పటికొచ్చి చూడలేదని కూడా చెప్తున్నారు. తన్ని ఎటువంటి సంబంధం కూడా లేదు. ఇలా మాకు న్యాయం అయితే జరగాలండి.
హాస్పిటల్ ఆయన మీ ఆయన పేరు చెప్పాడా?
తెలీదండి.
మొబైల్ చూపించి మీ ఆయన ఫోటో చూపించారు కదా,
మొబైల్లో అది 10 years బ్యాక్ది ఫేస్బుక్లో ఫొటోస్ తీసి ఇప్పుడు వచ్చి మాకే తెలియదు ఆ ఫొటోస్. 10 years back ఆ ఫొటోస్ చూపించి తినని చెప్పి చూపిస్తున్నారు. మొన్నటి వరకు ఒకరు అన్నారు, మొన్నటి వరకు ఇంటి పేర్లతో సహా సరస్వతి వంశీ అన్నారు, ఇంకొక అబ్బాయిని సంపంగి శివ అని కూడా చెప్పారు.
చాలు చెప్పండి.
ఇప్పుడు తనని నైట్ నుంచి 3 రోజుల నుంచి తనైతే కేసులో ఎటువంటి ఇన్వాల్వ్ కూడా చేయకుండా తన నైట్ 12 గంటల నుంచి తీసుకెళ్ళి మార్నింగ్ 6 గంటల వరకు స్టేషన్లో ఉంచకుండా తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి కొట్టేసి తీసుకొచ్చారండి.
కొట్టారు.
ఇప్పుడు మాకైతే న్యాయం జరగాలండి.
మీ వారు ఎక్కడున్నారు ఇప్పుడు?
ప్లాంట్ స్టేషన్లో ఉన్నారండి. మాకైతే న్యాయం నడవలేకపోతున్నారు అతనైతే. మాకైతే మాత్రం న్యాయం జరగాలండి.
ఆ కోమా పేషెంట్ మాట
వంశీ వాళ్ళ ఆవిడ్ని గత కొన్ని రోజులుగా తనని ఇబ్బంది పెడుతున్నారు. ఏ కేసులోనే ఎవరినో కొట్టేసి పడేశారని చెప్తున్నారు.
మేడం
అది ఎంక్వైరీకి తీసుకొచ్చారు. ఎంక్వైరీ అవుతుందని అనుకున్నాము, కానీ కొన్ని రోజులుగా తీసుకురాగానే ఇక్కడ నుంచి ఈ రోజు అయితే మాత్రం రాత్రి నుంచి 12 గంటల నుంచి భోజనానికని పంపించి మా బావగారిని వచ్చి రిటర్న్ వచ్చి చూసేసరికి మనిషిని కనిపించకుండా చేశారు ఉదయం 6 వరకున. ఆ కొట్టిన వారు ఎవరని తెలియకుండా మాకు ఇలాగ మనిషిని తీసుకెళ్ళి ఫుల్గా కొట్టేసి తీసుకొచ్చారు. మాకైతే న్యాయం జరగాలని మాట్లాడుతున్నామండి. ఇప్పుడు కోమా పేషెంట్ తను ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఫేస్బుక్లో 10 సంవత్సరాల తర్వాతది ఫోటో చూపించి తినే కొట్టారని చూపిస్తున్నారు.
కోమా పేషెంట్
హై వీక్నెస్ తనే అని అంటున్నారు. కొట్టింది ఎవరనేది అందులో వీడియో కూడా మా దగ్గర ఉంది. ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. తన ఇంటి దగ్గర ఉన్నారు, షాప్ దగ్గర ఉన్నారని వీడియోస్ కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్రూఫ్స్ అన్నీనా చెక్ చేయని పోలీసులు ఏ ఎవిడెన్స్ లేకుండా తినాయని చెప్పి కేసు పెట్టాలనేసి ఇచ్చేస్తున్నారు.
చెక్ చేయట్లేదు.
మాకైతే న్యాయం జరగాలండి. విజయలక్ష్మి అనే మేడం అయితే మాత్రం కొన్ని రోజులుగా అలా ఫోన్ మీద చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. తన ఫోన్ చేసి అసలు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది పెడుతున్నారు.
ఇతనే చెప్పమంటుంది, ఇతనే అని చెప్పి
ఇతనే అని చెప్పేసి ప్రూఫ్స్ అన్నీ ఏవి లేకుండా కూడా ఇతనే అని చెప్పి చెప్పేస్తున్నారు. మరి ఎలా చెప్తున్నారో తెలియదు. మాకైతే మా ప్రూఫ్స్ అన్నీ కావాలి, న్యాయం జరగాలి. మాకైతే అన్ని ప్రూఫ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.
మా దగ్గర అన్నీ ఉన్నాయి.
తప్పు చేయలేదు, వీడియో కూడా ఉంది. మొత్తం ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు, లవ్ మ్యాటర్ అని అంటున్నారు. లవ్ మ్యాటర్ కూడా బయట రాలేదు.
ఆ లవ్ మ్యాటర్ బయటకు
ఆ లోకి అనే అమ్మాయి కూడా బయట రావాలి. ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు, ఆ ప్రసాద్ కూడా బయట. తనైతే ఏ అన్యాయం చేయలేదు.
నా పేరు శ్యామ్ కుమార్ అండి. నేను వంశీకృష్ణ బ్రదర్ని. స్టీల్ ప్లాంట్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న కేసు విషయంలో మా తమ్ముని విచారించడం జరుగుతుందండి. గత 15 రోజులుగా ఈ విచారణ జరుగుతుంది. రోజు విచారణకు రావడం, పొద్దున్నే తీసుకెళ్ళడం, ఈవినింగ్ వదలడం అన్నీ జరుగుతుంది. అయితే నిన్న ఈవినింగ్ మా తమ్ముడిని చూపించకుండా ఉంచి రాత్రి 12 గంటల వరకు కూడా భోజనం పెట్టకుండా ఉంచి నన్ను భోజనానికని పంపించి స్టేషన్లో ఉన్న ఒక 7-8 మంది కానిస్టేబుల్ ఉండేవారండి. నన్ను భోజనానికి పంపించి వాళ్ళు మా తమ్ముడిని బయటికి తీసుకెళ్ళడం జరిగింది. నేను మళ్ళీ తిరిగి భోజనం తీసుకుని వచ్చేసరికి మా తమ్ముడు లేడు. స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ని అడిగితే సిఐ గారు రమ్మన్నారని చెప్పి కారులో తీసుకెళ్లారని చెప్పారండి.
Arjuna,
నేను కంగారు పడి నేను సిఐ గారి నెంబర్కి చేయడం జరిగింది.
Arjuna,
ఆయన లిఫ్ట్ చేయలేదు.
TV9.
ఈ కేసు విషయంలో గత కొన్ని రోజులుగా జరిగింది ఏంటంటే ఆ విక్టిమ్ జరిగిన అబ్బాయి ఇచ్చిన స్టేట్మెంట్ పూర్తిగా ఫాల్స్ అండి. అది అయితే ఆయన ఫోటో చూపెడితే ఎవరు పడితే వాళ్ళ పేర్లే చూపెడుతున్నాడు. వాళ్ళందరినీ వదిలేసి మా తమ్ముడి మీద పడడం ఇది సబబం కాదని తెలియజేసుకుంటున్నానండి.
ఎంతవరకు న్యాయం?
ఇది ఎంతవరకు న్యాయండి? ఆ జరిగిన రోజు మా మరదలు ఆయన కలిసి ఉన్నారని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయండి. పూర్తి ఎంక్వైరీ చేయమని మేము కోరుతున్నాము. మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నామండి. పోలీసు వారు మాకు సంబంధం లేదన్న మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మా ఇంటికి వచ్చి సోదాలు చేసి మా పరువు తీసి, మేము ఒక అద్దింట్లో ఉంటున్నాం అండి.
ఎంక్వైరీ చేయకుండా కొట్టారు.
డొక్కాడితే డొక్కాడిన కుటుంబం అండి మాది. మా ఇంటి దగ్గరికి వచ్చి మా పరువు తీసి మా ఇంటి దగ్గర ఉంటున్న ఇంటిని కూడా ఖాళీ చేయించే పరిస్థితి మాకు వచ్చిందండి. మాకు న్యాయం జరగాలండి. ఇప్పుడు మేము చెట్టు కింద ఉండాలండి. చెట్టు కింద ఉండడం కన్నా స్టేషన్లోనే ఉంటామండి మేమైతే.
ఇల్లు మొత్తం బీరువాలు చాలా తీసారు.
మాకు ఇల్లు అయితే లేదండి, మేము ఇక్కడ ఉంటామండి. ఆ వీడియోలో ఆయన చెప్పిన ఇదేంటంటే, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉందండి. ఆయన చెప్పి వీడియోలో ఆయన చెప్పిన ఇదేంటంటే, ఒక లౌక్య అని, ఆ ప్రసాద్ అని, ఆ ఏయో పేర్లు చెప్పాడండి.
పోలీసులు వదలట్లేదు.
వాళ్ళు ఎవరిని కేసులు ఇన్వాల్వ్ చేయట్లేదు. మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నామని, మేమేమీ చేసుకోలేమని ఈ పోలీసు వారు మా మీద కక్ష కట్టి ఈ విజయలక్ష్మి అనే మేడం, ఈ కేశరావు సీఏ గారు మమ్మల్ని కేసులు ఇరికించాలని చూస్తున్నారండి. దయచేసి ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
రాత్రి తీసుకెళ్ళి కొట్టారు.
ఆ సంఘటన జరిగిన రోజు మా మరదలతో ఉందని పూర్తి, మా మరదలతో ఇద్దరు కలిసి ఉన్నారని పూర్తి ఎవిడెన్స్ మా దగ్గర ఉందండి. పూర్తి ఎవిడెన్స్ని సేకరించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి. ఆ పోలీసు వారిని మేము కోరుతున్నామండి.
నమస్తే అండి. మా దగ్గర స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్లో 5th of మేలో ఒక కేసు రిపోర్ట్ అయింది. మిస్సింగ్ కేసు. శరణ్ కుమార్ అనే 19 సంవత్సరాల అబ్బాయి మిస్ అయ్యాడని స్టీల్ ప్లాంట్ గ్రౌండ్కి వచ్చి అక్కడి నుంచి మిస్ అయ్యాడని రాగానే మాకు మిడ్ నైట్ వచ్చింది. మేము ఎఫ్ఐఆర్ వేసాం. ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత ఒక ఇంచుమించు 36 అవర్స్ తర్వాత అతను ఇంజరీస్తో ఒక మా స్టీల్ ప్లాంట్ ఏరియాలోనే ఒక దగ్గర ఒక పొదల్లో కనిపించడం జరిగింది. వెంటనే అతనికి మేమును వాళ్ళ తల్లిదండ్రులు అందరం కలిపి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మేము కేసు ఏమో దాన్ని హార్ట్ కేసు కింద మేము ఆల్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అతనేమో ఆర్కే హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. బ్రెయిన్కి కొంచెం హెమరేజ్ ఉండటం వల్ల అతను సెమీ కాన్షియస్లో ఉన్నాడు. ఎవరు కొట్టారు అంటే ఎస్టాబ్లిష్ అంటే మొదట్లో చేయలేకపోయాము. అతను ఐసీయూలో ఉండడం వల్ల మేము అతను కూడా ఎక్కువ ఆరోగ్య రీత్యా మేము ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. అతను సుమారు 10-12 రోజుల తర్వాత మనకి ఆయన డిస్క్లోజ్ చేశాడు. అతనికి ఈ వంశీ అని మన అగనంపూడిలో ఉంటున్న వంశీ, ఇంకొక అబ్బాయి, వీళ్ళిద్దరు కలిపి నన్ను అడ్డగించి కొట్టారు. ఒక చిన్న మా ఈ విషయంలో ఒక ప్రేమ విషయంలో మాకేమో అడ్డగించి నాతో ఆర్గ్యుమెంట్ చేసుకుని కొట్టారు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము అందరూ కొన్ని టెక్నికల్గా కూడా వాళ్ళని ప్రూవ్ చేసే ప్రయత్నం చేసాం. వాళ్ళ సిడిఆర్లు చూసుకున్నాం, దగ్గరలో వాళ్ళ టవర్ లొకేషన్స్ అన్నీ వచ్చినాయి. సో దాన్ని బట్టి మోటివ్ ఇంకా ఎస్టాబ్లిష్ కాకముందే మనం ఏంటి వీళ్ళు ఎవరు ఎందుకు వచ్చారని చూస్తుంటే ఈ వంశీ అతన్ని ఏంటంటే 2-3 సార్లు పిలిపించి విచారించడం జరిగింది. మీన్ వైల్ మనకి వూండ్ సర్టిఫికేట్ ఏంటంటే అతను గ్రీవియస్ హార్ట్ రావడంతో ఇది అతన్ని రిమాండ్కి పెట్టే కేసు అనమాట ఇది. అట్లా అతన్ని మా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు వచ్చి మా దగ్గర ఇప్పుడు లేడు అన్నారు. ఇంతకుముందు ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు మన దగ్గరికి. ఈ ఎవరైతే వంశీకి ఈరోజు అదుపులోకి తీసుకొని మేము రిమాండ్కి పెడుతున్నాం ఈ కేసులో, ఇంజూర్డే డైరెక్ట్గా నన్ను ఫలానా అతను కొట్టాడు అనేసి ఆయన మనకు చెప్పడం జరిగింది. 2-3 సార్లు ఇచ్చేసిన తర్వాత ఆయన సీన్ రీకన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అన్నింటిలోనూ కూడా ఆయన ఇతన్నే కన్ఫర్మ్ చేశారు. సో అతన్ని ఈరోజు రిమాండ్ పెడుతున్నాం. ఇంకా దీనిలో ఫర్దర్గా దీని కేసుకి ఇంకా పూర్వపరాలను తెలుసుకునేందుకు మేము పోలీస్ కస్టడీ కోసం మేము కోర్టులో మేము ఫైల్ చేస్తాం. ఫైల్ చేసి అతను మళ్ళీ కస్టడీ తీసుకుని మిగతా విషయాలన్నీ మేము తర్వాత మేము వెల్లడిస్తాం.
ముద్దాయి ఉన్న పాత అరెస్ట్ అండి ఏమన్నా?
ముద్దాయి మీద ఇంతకు ముందు ఇటువంటి హాట్ కేసులు 3 ఉన్నాయి. ఇటువంటి కేసులే 3 ఉన్నాయి. అందులో అతను ఇంకా ట్రయల్లో కూడా కేసులు ఉన్నాయి, అతను ఎదుర్కొంటున్నాడు. పాత నేర చరిత్ర అయితే ఇతనికైతే ఉంది, ముద్దాయికైతే మాత్రం.